Hi friends, welcome to Arjun study circle. 6th class general science 8th lesson కాంతి, నీడలు మరియు పరావర్తనాలు. ఈ పాఠం నేర్చుకుందాం. వస్తువులను చూడడానికి కాంతి మనకు సహాయపడుతుంది. టార్చ్ లైట్, సూర్యుడు, విద్యుత్ బల్బ్ స్వయంగా కాంతినిచ్చే వస్తువులు. తమ స్వంత కాంతిని విడుదల చేసే సూర్యుని వంటి వస్తువులను ప్రకాశవంతమైన వస్తువులు అంటారు. ప్రకాశవంతమైన వస్తువు నుండి వచ్చే కాంతి వస్తువులపై పడి మన కంటి వైపు ప్రయాణించినప్పుడు మనం వాటిని చూడగలం. పారదర్శక వస్తువులు. మనం ఏదైనా వస్తువు ద్వారా స్పష్టంగా చూడగలిగితే అది కాంతిని దాని గుండా వెళ్ళనిస్తుంది. పారదర్శక వస్తువులు వాటి గుండా కాంతిని ప్రసరింపజేస్తాయి మరియు మనం ఈ వస్తువుల ద్వారా స్పష్టంగా చూడగలం. అపారదర్శక వస్తువులు. అపారదర్శక వస్తువులు వాటి గుండా కాంతిని ప్రసరింపచేయవు. మనం ఏ వస్తువు ద్వారా చూడలేమో అది అపారదర్శక వస్తువు. పాక్షిక పారదర్శక వస్తువులు. మనం కొన్ని వస్తువుల గుండా చూడగలం, కానీ స్పష్టంగా కాదు. అటువంటి వస్తువులను పాక్షిక పారదర్శక వస్తువులు అంటారు. పాక్షిక పారదర్శక వస్తువులు వాటి గుండా కాంతిని పాక్షికంగా ప్రసరింపచేస్తాయి. నీడలు. కాంతి మార్గంలో అపారదర్శక వస్తువు వచ్చినప్పుడు నీడలు ఏర్పడతాయి. మనం కొన్నిసార్లు నీడను చూడడం ద్వారా వస్తువును గుర్తించవచ్చు. నీడను చూడడానికి మనకు కాంతి జనకం మరియు అపారదర్శక వస్తువు అవసరం. నీడను తెరపై మాత్రమే చూడవచ్చు. కొన్నిసార్లు నీడలు వస్తువు యొక్క ఆకారం గురించి మనల్ని తప్పుదోవ కూడా పట్టించవచ్చు. మనం చేతులతో సృష్టించగల కొన్ని నీడలు వివిధ జీవుల నీడలను అని నమ్మేటట్లు ఉంటాయి. ప్రకృతిలో ఆసక్తికరమైన పిన్హోల్ కెమెరా ఉంది. కొన్నిసార్లు మనం ఎక్కువ ఆకులతో ఉన్న చెట్టు క్రిందకు వెళ్ళినప్పుడు దాని క్రింద సూర్యకాంతి చారలను గమనించవచ్చు. ఈ వృత్తాకార ప్రతిబింబాలు వాస్తవానికి సూర్యుని పిన్హోల్ ప్రతిబింబాలు. ఆకుల మధ్య ఖాళీలు పిన్హోల్స్ వలె పనిచేస్తాయి. పిన్హోల్ కెమెరాలు ప్రతిబింబాలు తలక్రిందులుగా ఏర్పడతాయి. కాంతి సరళ రేఖ వెంబడి ప్రయాణిస్తుంది. అందుకే అపారదర్శక వస్తువులు దానిని అడ్డుకున్నప్పుడు ఒక నీడ ఏర్పడుతుంది. దర్పణాలు మరియు పరావర్తనాలు. మీరు దర్పణంలో చూసినప్పుడు అందులో ముఖం కనబడుతుంది. మీరు చూసేది దర్పణంలో మీ ముఖం యొక్క పరావర్తన రూపం. దర్పణం దానిపై పడే కాంతి దిశను మారుస్తుంది. దర్పణం కాంతి పుంజాన్ని పరావర్తనం చెందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.